వీళ్ళు కూడా ఉన్నారు. మాలో కూడా అన్ని కంపెనీలు నాణ్యత తయారు చేస్తారని గ్యారంటీ లేదు. నేను ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉంటాను, చాలామంది డీలర్లు, అంటే నేను ఇందాక చెప్పాను, డీలర్ వ్యవస్థలో నలభై శాతం మంది మాత్రమే నాణ్యతతో కూడిన ఉత్పత్తులు రైతులకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన అరవై శాతం మంది కేవలం లాభాలను మాత్రమే చూసుకుంటున్నారు. మీతో పని లేదు వాళ్ళకి, ఫలితంతో పని లేదు వాళ్ళకి, ఏదో ఒకటి అంటగట్టేస్తున్నారు. చాలా దారుణం ఇది. కాబట్టి మీరు డీలర్ని సెలెక్ట్ చేసుకోవడంలోనూ కరెక్ట్గా ఉండాలి, కంపెనీని సెలెక్ట్ చేసుకోవడంలోనూ కరెక్ట్గా ఉండాలి. అది ఎవరైనా కావచ్చు, ఏ కంపెనీ అయినా కావచ్చు. అవగాహన మీకు రావాలి. ఫలితాలు చూడండి, పొలంలో డెమోలు చేయించుకోండి, అడగండి. ఒకరు రికమెండ్ చేస్తుంటే నువ్వు వచ్చి డెమో చేద్దురా అని చెప్పేసి డిమాండ్ చేయండి. ఊరికి గుడ్డిగా పట్టుకెళ్ళకండి రైతు దగ్గర, డీలర్ దగ్గరకు వచ్చి నిల్చొని. ఇక్కడ తయారు చేసే ఉత్పత్తిదారుల్లో కూడా చాలామంది మోసాలకు పాల్పడుతున్నారు. అంటే అటువంటి కంపెనీల ఉద్దేశం ఎలా ఉంటుందంటే, రైతుతో పని ఏంటి, డీలర్కి నాణ్యత లేని ఉత్పత్తులు డీలర్కి ఇచ్చేసి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్లు సిక్స్టీ పర్సెంట్.